ఏంట్రా నా బతుకులా అయిపోయింది?
రే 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 మిందేసావురా, అడబెట్టరా.
ఏం సీన్ కనపడుతుందండి అలా? సిగ్గు లేకుండా తూ మీ బతుకులు జడా అయ్యో బతుకులా.
అన్నా గాలి కొట్టిన బండికి.
రే బషా, రే బషా, రే బషా, గాలి పట్టుకున్నాడు మంచి వచ్చిందిలే పా.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కిదో అనుకోవచ్చు. ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది?
రే బషా, రే బషా, అరే మజ్జు నా కొడక గాలి పట్టావా?
పట్నాలి స్వామి.
రే లెక్కిపించుకున్నావురా?
లెక్కనా? గాలి ఫ్రీగా వస్తుంది, నేను కూడా ఫ్రీగా పట్టానా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
గాలి ఫ్రీగా వస్తుంది, నేను కూడా ఫ్రీగా పట్టానా?
నిన్ను పట్టమనింది ఆ గాలి కాదురా, ఈ గాలి. నువ్వు పట్టింది కూడా ఈ గాలేరా, ఈ గాలేరా. కాదురా, ఫ్రీగా వచ్చింది ఆ గాలి. మోటార్ వేయాలా, ట్యాంకీ నిండాలా, పైపులోకి రావాలా, వానికి పోయి బండికి పట్టాలా. మళ్ళా ఇంత కరెంటు బిల్లు వచ్చాది. కరెంటు బిల్లు మీ మీ నాయన కడతాడా, మా నాయన కడతాడా?
ఏ పఠాన్
నా బాలుడన్నా
గాలి పడుతురా.
రే బాలుడన్న వచ్చినాడు, పోరా రే.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
ఇప్పుడు ఏం చేద్దాం? చెప్పునా.
గాలి పుట్ట
ఎలాగల్లా ముందరనా?
వెనకాల.
నా అయిపోయింది నా.
పట్టినావు గాలి?
పట్టినా.
ఏడ పట్టినావు?
వెనకాల.
ఏడ వెనకాల? టైర్ కాదు, ఇక్కడ ఏడ.
ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
ఓవర్ యాక్షన్ చేసేది ఎవరా? అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
నా గాలి పట్టినా.
ఏంద్రా ఇరవై రూపాయలు ఇప్పించుకున్నావు?
ముందోడు ఎగరగొట్టిలే,
వాళ్ళకి కూడా ఇల్లు రాబట్టావా? ఒరే బాలుడన్న ఐచర్లు, కార్లు, లారీలు పద్నాలుగు లేచాల్చి మన దగ్గరికి వచ్చారా? అట్ట టైప్ దగ్గర తీసుకునేవారా? ఇంకా అయిపోయి దిగుతారు రాడీడికి. అయినా బాలుడు అన్న మా దగ్గర ఖాతారా? ఏంటికి ఇప్పించుకున్నావురా?
వద్దా నీకు?
రే రారా.
రే పటాను, ఏందిరా ఏంది పంచర్ బంకు పెట్టి ఎన్ని నెలలు అయిందిరా?
రెండు నెలలు అయిందిరా.
రెండు నెలలు అయిందా?
ఓ.
అందుకే నాడు ఆలోచన కనపడాలి బజార్లో.
ఓ ఇంతో దిగులేరు స్వామి, ఈడొక తలకాయ నొప్పి నా కొడుకు.
ఈడోడు ఏ, మన భాష గడే. ఏరా భాష, కూర్చో కూర్చో. సర్లే కానీ కొంచెం గాలి తక్కువ ఉందట, గాలి పట్టు.
నీకు కూడా మేమే పట్టాలా, పోయి పట్టుకోపోరప్పా.
సర్లే పట్టుకుంటాలే.
ఆ.
బిజినెస్ బిజినెస్ ఎట్ట జరుగుతుంది?
ఏం బిజినెస్ లేరా స్వామి, సాయంత్రానికి ఐదు వందలు జరిగే బరువుగా ఉంది. ఈడు ఈ నా కొడుకుతో తలకాయ నొప్పి. ఐదు వందలు ఏడు రెండు వందలు తింటాడు
వీడు. కాదు, ఈయనట్టే పెట్టుకున్నారు నువ్వు వాడిని.
ఈయన ఎవరు పెట్టుకోలే పులివెందుల్లో.
ఏమి
ఎదవ బావా వాడు.
ఈడు ఒక పని చేయాలంటే రెండు పనులు చేస్తారా, అందుకే నీ ఎవ్వరు పెట్టుకోలేరా స్వామి.
మనసుకు పుల్లు మీల్స్ తింటారా వీడు?
తింటాడు, ఒక పిచ్చి సరిపోదు.
సర్లే, నువ్వు ఏం ఐదు వందలు అంటే కాదురా, బేల్దారి పనికి పోతే వెయ్యి రూపాయలు లెక్కిచ్చారు. ఐదు వందలు ఏం గిట్టుబాటు అవుతుందిరా నీకు?
మొన్న నేను ఇదే అనుకున్నా, నువ్వు మిరపకాయలకు వచ్చావా, నేను ఈడ ఆడికి వచ్చే ఏదో సాయంత్రానికి ఆరు వందలు కూలి వచ్చేది అనుకున్నావు. బిజినెస్ పెరిగే మార్గం ఏమంటే చెప్పురా అట్లా.
ఏదో తేడాగా ఉంది.
నీకు రోజు రెండు వేలు బిజినెస్ జరిగే మార్గం నేను చెప్తా.
రెండు వేల చెప్పురా.
కానీ నువ్వు నాకు ఐదు వందలు కమిషన్ వెళ్ళా.
ఐదు వందలు కమిషనా? రెండు వేలు అంటే ఐదు వందలు పైన పదిహేను వందలు మిగతా. సరేలే చెప్పు.
సరేనా?
చెప్పు.
ఏ ఈ పొద్దు నుంచి బిజినెస్ బ్రహ్మాండం జరుగుతుంది మీకు. ఇప్పుడు చెప్తా, నాకు గాలి పడుతుంది చెప్తా, నేను పోతా.
గాలి అంటే పట్టుకో, పో గాలి పట్టుకో.
ఎదవా ఎదవ బావా వాడు చెప్తే వించావుడు. రాసి పెట్టింది అట్లా మనం ఏం చేస్తాం?
లెక్క తీసుకోవాలా లేదా?
ఒరే అరిగా దగ్గర తీసుకోకురా స్వామి.
పట్టు. కాదురా, గాలి పట్టకముందే లెక్క అడుగుతావు కదరా గాడిద కొడక నువ్వు. ఏ చాలు, టైర్ వెళ్ళిపోతుంది.
నూరు రూపాయలు.
నూరు రూపాయలా? బా చిల్లర లేదురా.
ఉంటుంది నాకు, మళ్ళీ వచ్చినప్పుడు పడతా.
కాదురేట్రా, వాడు పటాన గాడు నాకు తెలిసినోడు కదా, నువ్వు కూడా తెలిసినోడు కదా, లెక్క తీసుకోకుంటున్నాడు. నువ్వు నూరు రూపాయలు అంటావు, మళ్ళీ రెండు వందలు లెక్క తింటావు. అడుగుతున్నారు చెప్పా.
మళ్ళీ ఫ్రీగా పడతా.
చూసావా, భర్త బైక్ తాళం మర్చిపోతే భార్య వెతికి తీసుకురా.
బాగుంది బండి తప్పుకోకుండా
పనిచేస్తావు అదే బావా, దిగు బావా.
ఆరు వందలు డబ్బులేవా?
నీకు మా ఎక్కడ ఏ టైంలో ఇచ్చినావో నాకు రోజు కష్టం లే బావా.
మీ ఎక్కం చేసుకోవడమే పెద్ద గొప్ప డబ్బు. చా మర్యాద డబ్బు.
బాబా.
పాడు జీవితము.
ఏ బాషా భాయ్
సలాం చంద్రబాయ్.
జర పంచర్ దాలో.
भैया थोड़ा प्याज डालो, भैया थोड़ा प्याज डालो।
రే పంచర్ వేయాలంటే టైర్ ఇప్పు.
యౌవనం మూడు నాళ్ళ ముచ్చటలేరా నా బతు.
నా పంచర్ అయినట్టుంది, టైర్ ఇప్పాలనా?
రే నీకు తెలుగు ఉందిరా, అది టూ ప్లస్ టైర్ రా, టూ పెట్టి ఉంటుంది రా, ముందు గాలి పెట్టలే.
నీ అక్క ట్యూబ్లెస్ టైర్ అయితే పంచర్ కాకూడదు రూల్ ఉందా? ఏ ట్యూబ్లెస్ పంచర్ వేసి గాలి పట్టరా.
సరేనా.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటి మా దగ్గర
ఏ బాషాబాయి, మాది దానికి వెనకాల పంచర్ అయింది, పంచర్ పోయి చూసి.
పంచర్ వేయండి, గాలి పెట్టండి బండికి, బండి గాలి పెట్టండి.
ఏంది ఇన్ని బండ్లు వచ్చినాయి? సాయంత్రానికి నాలుగు బండ్లు కూడా రావు. ఈమె క్యూ కట్టినాయంటే హరిగాన్ ప్లాన్ సక్సెస్ అయినట్టుంది. సాయంత్రానికి నూరు బండ్లు వచ్చేట్టుకున్నాయి. వాని కమిషన్ వానికి ఇచ్చేద్దాం లేబ్బా. రే బాగా పట్టరండి పంచర్లు బాగా.
మీది దానికి వెనకాల ముందరనా?
మాది దానికి వెనకాల పంచర్ అయింది, మీది సామాన్ పెట్టి చెక్కు చేయండి.
మీది వెనకల దానికి పెద్ద శీల దూరింది.
మాది దానికి ఇంత పెద్దది దూరింది శీల. ఓన్లే పంచర్ వెయ్యి. ములికీలు ఎట్లా వచ్చినాయో ఏమో అర్థం కాలే.
మీది ముందర దానికి చిన్న శీల దూరింది బాయ్, అందుకే పంచర్ అయింది.
కాదురా, మేము వచ్చే ధరలు మొత్తం సిమెంట్ రోడ్డే, ఇది ఎట్లా దూరిందిరా?
వారా నీ ఎక్కడ నువ్వు యాసందులో తిరిగేది నాకు తెలుసు, కానీ ఆ పంచర్ వేసినారు పదంపా.
ఎంతకు తెగించారా?
పఠానగంతో నాకు ఐదు వందలు కమిషన్ కావాలంటే ఈ ములికలన్నీ అడగాల.
నీ అమ్మ చెత్త నా కొడక.
ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు, కేవలం నవ్వుకోవడం కోసం మాత్రమే. సో మా వీడియో కనుక మీకు నచ్చింటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి.
Subscribe.